ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తా టీఎన్జీవోస్ రాష్ట్ర అధ్యక్షుడు జగదీశ్వర్ వెల్లడి. తేదీ రెండు ఎనిమిది రెండు రెండు సున్నా రెండు నాలుగు బుధవారం రోజు కరీంనగర్ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘ నూతన కార్యవర్గం పరిచయం వేదిక కరీంనగర్ పట్టణంలో ప్రకృతి రెస్టారెంట్ పద్మా నగర్లో జరిగిన సమావేశ.
ఆయన బిడ్డ పెళ్లి ఉండే, ఆయనే హైదరాబాద్కు వెళ్ళే టైంకు కూడా అన్న ఉండాలి మీరు అని అంటే తప్పకుండా ఉంటాను బ్రదర్ అని చెప్పి ఆయన కూడా ఆగారు. చాలా సేపు అయింది, సారీ అన్న ఏమనుకోకండి. ఇంకోటి ఈ కార్యక్రమానికి హాజరైన మా జాయింట్ కమిషనర్ రవికుమార్ గారు మరియు కరీంనగర్ టీఎన్జీవోస్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు మరియు హైదరాబాద్ నుంచి వచ్చిన మన టీసీటీఎన్జిఎస్ ఆఫీస్ డివిజన్ అధ్యక్షులు విక్టర్ పాల్ గారు మరియు నూతనంగా అధ్యక్షులుగా ఎన్నికైన మా జి భిక్షపతి గారు, రాష్ట్ర మరి వరంగల్ డివిజన్ అధ్యక్షులు జి గోపి గారు, మరి ఖమ్మం నుంచి వచ్చిన ముజీబ్ గారు, మరి ఆదిలాబాద్ డివిజన్ అధ్యక్షులు హరికిషన్ గారు, జనరల్ సెక్రటరీ సాయి కశ్యప్ గారు మరియు రాష్ట్ర నాయకులు కుద్రత్ గారు, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకే వారు ఆ యొక్క పిలుపుని అందుకొని వచ్చినందుకు వారికి చాలా thanks చెప్తున్నాను. మరియు వాస్తవానికి అన్న జగదీష్ అన్నను మా తెలంగాణ కమర్షియల్ ట్యాక్సెస్ ఎంప్లాయీస్ పక్షాన కొన్ని విషయాలు ముందు పెడుతున్నానన్న. మా దగ్గర ఇప్పటికీ అన్న మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి, సరెండర్ లీవ్ కూడా పెండింగ్ ఉన్నాయి, జీపీఎఫ్ సబ్ ట్రెజరీలో పాస్ అవ్వటం లేదు, ఇంకోటి రిటైర్డ్ అయిన వారికి గ్రాడ్యుయేట్ లేదు. ఇంకోటి ఏంటంటే వాస్తవానికి ఈ కేసీఆర్ ప్రభుత్వంలో ఉద్యోగులు మొత్తానికి అప్పుడు ఉన్న కొంతమంది తొత్తులు నాయకులు చేపట్టి మొత్తానికి సర్వనాశనం అయిపోయినారు. ఈ డిపార్ట్మెంట్ కూడా కమర్షియల్ ట్యాక్సెస్ ఒకప్పుడు ఎక్కడ చూస్తే అక్కడ డీసీటీ ఆఫీసు అలాంటిది ఉండే. సోమేష్ కుమార్ మా దాంట్లోనే ఒక జాయింట్ కమిషనర్ కలిసి ఈ డిపార్ట్మెంట్ని ఏ పరిస్థితి తెచ్చిందంటే ఇవాళ ఏం చెప్పుకునే లేని పరిస్థితిలో ఉంది. అనుకోకుండా భగవంతుడు కూడా రూరల్ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ప్రజలకు ఒక మేలుపు కొల్పి ఈరోజు ఉన్న ఆ నైజాం జమానా ఎవరో ఎవరు చూడలేదు, కానీ ఆ రాజులను కానీ కేసీఆర్ చేసిన పాలనకైతే ప్రతి ఒక్కరు చూసిండ్రు. అలాంటి పాలనకైతే అంతమైంది వాస్తవానికి. ఇంకోటి ఏంటంటే అన్న, అప్పుడు ఉన్న స్వామి గౌడ్ కానీ, దేవి ప్రసాద్ కానీ, రాజేందర్ కానీ అందరూ వెళ్ళిపోయారన్న. మా కరీంనగర్ బిడ్డ, మాకు తెలిసిన ఏంటిది ఎవరు ఏందనేది చాలా మీకు అన్నీ తెలుసు. కనుక మీకు కోరుకున్నది ఒకటన్నా, మీరు మాకు అండదండగా ఉండాలి. మరియు మా యొక్క Telangana commercial taxes non gazetted officer పక్షాన మాకు టీఎన్జీఓస్లో మెంబర్షిప్ కావాలని కూడా మీకు రిప్రజెంటేషన్ ఇచ్చానన్న. ఇంకోటి తెలంగాణ జేఏసీలో కూడా జాయింట్ యాక్షన్ కమిటీలో కూడా మెంబర్షిప్ కొరకు కూడా గతంలో మీకు సెక్రటరీగా ఉన్నప్పుడే రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఒక సమావేశం ఏర్పాటైనట్టయితే నేను వెంటనే మీకు రెండు ప్రొసీడింగ్ కాపీలు తీసి ఇస్తానని మీరు హామీ ఇచ్చారు. ఆ హామీ మీరు నిలబెట్టుకుంటారని కూడా చాలా మాకు సంతోషం అన్న. ఇంకోటి గజిటెడ్ ఆఫీసర్ పక్షాన ఇవాళ శ్రీనివాస్ రెడ్డి గారు దాదాపు చాలా మట్టు వరకు ఫైట్ చేస్తున్నారు. కాశీ అనే వ్యక్తి జాయింట్ కమిషనర్ మహిళా ఉద్యోగులను మానసికంగా వేధింపులకు గురి చేస్తూ ఉంటే అలాంటి మహిళా ఉద్యోగులు వెళ్ళి జేసీ జాయింట్ జాయింట్ యాక్షన్ మన శ్రీనివాస్ రెడ్డి గారికి చెప్పుకోవటం వల్లనే వెంటనే ఆయన ఒక కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి ఈరోజు ఇప్పుడు ఉన్న మన వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ శ్రీదేవి మేడంకు పోయి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వటంతోనే నెక్స్ట్ డేనే జగ ముగ్గురు ఒక కమిటీని వేసి ఆ అధికారి మీద కూడా పనిష్మెంట్ తీసుకోవడానికి అతనికి ఆ పదవిలో నుండి తొలగించడం జరిగింది. మరియు ఈ మధ్యకాలంలో బహుశా అతను సస్పెండ్ కూడా కావచ్చు. ఎందుకంటే ఇలాంటి మానసికంగా వేధింపులకు గురి చేసే అధికారి కూడా మనకు అవసరం లేదు. ఎందుకంటే ఉద్యోగులు ఉన్నప్పుడు ఉద్యోగులు చేసే పనులను గుర్తించి అధికారులు కూడా విలువ ఇవ్వాల్సి ఉంటుంది. కనుక అలా వేధించిన వ్యక్తిని మేము కూడా మహిళా కమిషన్ కూడా అప్రోచ్ అవుతున్నాం. మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కమిషన్లకు కూడా మా సంఘం పక్షాన కూడా మేము కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటం జరుగుతుంది. నేను వాస్తవానికి చెప్పేది ఏంటంటే ఏసీటీఓ గస్టెడ్ కొరకు రెండు వేల పదిహేడులో రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఇవాటి వరకు ఇరవై ఏడు రిఫరెన్సెస్ అయినాయి. దాంట్లో లా క్లియర్ అయింది, జేడీ సర్వీసెస్ క్లియర్ అయింది, ఫైనాన్స్ క్లియర్ అయింది. మరియు కమిషనర్ ఆఫీస్ నుంచి అప్పుడు ప్రతిసారి రిప్రజెంటేషన్ ఇక్కడ నుంచి పంపటం, సోమేష్ కుమార్ ఉన్నప్పుడు మళ్ళీ అది మళ్ళీ వాపస్ అయిపోవడం. అదే మేము స్టార్ట్ చేసిన తర్వాత ఏడాదికే ఆంధ్రప్రదేశ్లో కేఆర్ సూర్యనారాయణ చేసి ఒక సంవత్సరంలోనే అక్కడ గస్టెడ్ ఏసీటీఓది అయిపోయింది. అందరి సమక్షంలో సిల్వర్ జూబ్లీలో అయినా కూడా ప్రొసీడింగ్ కాపీలు అందజేయడం జరిగింది. ఇక్కడ thirty thirty seventy D R R promote ప్రమోషన్ల గురించి కూడా ఆ సోమేశ్వర్ కుమార్ ఉన్నప్పుడే చీఫ్ సెక్రటరీ ఉన్నప్పుడు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తే ఇస్కే బారే మే భీ సోస్తాం అని చెప్పాడు. అది చేయలేదు, ఇది చేయలేదు అన్న. మీరు ఇప్పుడు టీఎన్జీఓస్ అధ్యక్షులు ఉన్నారు కనుక ఇప్పుడు మీరు కూడా ఈ ఏసీటీఓ గస్టెడ్ గురించి కూడా మన చీఫ్ సెక్రటరీ శాంతకుమారి మేడంతో కూడా కొంచెం మాట్లాడాలి. మరియు రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ సునీల్ శాస్త్రి గారితో కూడా కొంచెం మాట్లాడినట్టయితే ఈ ఏసీటీఓ గస్టెడ్ అవుతారన్న. ఇంకోటి దాదాపు ఈ కొత్త జోనల్ వ్యవస్థ ఎప్పుడు వచ్చిందో కానీ లాభం గస్టెడ్ ఆఫీసర్స్ అందరూ పొందారు.
వాళ్ళు డీసీటీలు ఉన్నారు, సీటీలు అయ్యారు, సీటీలు ఉన్నారు, ఏసీలు అయ్యారు, ఏసీలు డీసీలు అయ్యారు, డీసీలు జేసీలు అవుతున్నారు, అడిషనల్ కమిషనర్. కానీ కొత్త జోనల్ వ్యవస్థ వచ్చినప్పటి నుంచి జూనియర్ అసిస్టెంట్కు ప్రమోషన్స్ లేవు, సీనియర్ అసిస్టెంట్కు ప్రమోషన్ లేదు, సీనియర్ అసిస్టెంట్ నుంచి ఏసీటీకు ప్రమోషన్ లేదు. ఈ రోజు వరకు అన్న సీనియారిటీ లిస్టు లేదు. ఎన్ని రిప్రజెంటేషన్ ఇస్తాం, ఆ సెక్రటరియట్లో ఒకటి ఆర్డర్ ఉంది, ఆ ఆర్డర్ రావాలి, ఆ ఆర్డర్ ఎప్పుడు వస్తుంది, ఎవరు చేయాలి? ఆ రామ్ సింగ్ జాయింట్ సెక్రటరీ ఉన్నాడు, అతనికి పోయి కూడా దాదాపు నాలుగైదు సార్లు కలిశాను. అతను కూడా మరి సిఎస్ కూడా రకరని అంటారు. సిఎస్ మేడం దగ్గర పోతే ఆమె రివ్యూ మీటింగ్, బిజీ మీటింగ్ ఉంటుంది, ఎప్పుడైనా కలిస్తే చూస్తానండి అని చెప్తుంది. ఇగో ఇది పరిస్థితి అన్న. కనుక ఒక వ్యక్తి ఒక డిపార్ట్మెంట్ పరంగా అనేది కాకుండా, మా సంఘం పక్షాన కాకుండా అన్న, అన్ని ఉద్యోగ సంఘాలకు ఒక గొడుగు కింద ఒక టీఎన్జీవోస్ సంఘం అనేది ఒకటి రాష్ట్ర స్థాయిలో ఉన్నారు. దానికి మీరు నాయకులు ఉన్నారన్న, మీరు కరీంనగర్కు సంబంధించిన వాళ్ళు కనుక మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలి మీరు. ఎందుకంటే అన్న మీరు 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 ఉన్నప్పుడే మా అసోసియేషన్కు కూడా జేఏసీలో మెంబర్షిప్, జాయింట్ యాక్షన్ కమిటీలో మెంబర్షిప్ ఇవ్వాలన్నా మీరు ఇస్తానే అన్న మాట కూడా నిలబెట్టుకోవాలి. మరి శ్రీనివాస్ రెడ్డి సాబ్ గజిటెడ్ ఆఫీసర్ పక్షాన.